పేరు నిర్మల. నేను ఓరువాయి గ్రామ రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్నాను.
రమ్మన్నా, బాగున్నారా?
396(1 సర్వే నెంబర్లో ఆర్ఎస్ఆర్ విస్తీర్ణము 1.40 సెంట్లు మాత్రమే ఉంది. కానీ అడంగల్ ప్రకారము 1.80 ఉన్నది. 1.80 ఉన్నదాన్ని మా వాళ్ళ హక్కుల మేరకు మరియు సర్వేర్ ఇచ్చిన రిపోర్టు మేరకు 1.40 సెంట్లకి చేయడం జరిగినది.
ఐదు నెంబర్లు, ఐదు సర్వేలు ఉన్నాయని చెప్తాను.
5 సర్వే నెంబర్లు అంటే వాళ్ళు తమలపాకు తోట ఏదైతే పెట్టుకొని ఉన్నారో ఒక సర్వే నెంబర్లో మాత్రమే పంట ఉంది, మిగతా సర్వే నెంబర్లో పంట లేదు, బీడుగానే ఉంది. ఫీల్డ్కి కూడా వెళ్ళాము. ఆ సర్వే నెంబర్లో ఉండేది మాత్రం పంట ఉండేది మాత్రం చేయాలని చెప్పి వాళ్ళు జి చిన్నరెడ్డప్ప అనే వాళ్ళు పలుమార్లు పీజీఆర్ఎస్ నందుకు పోవడం జరిగినది. దాని తర్వాతనే వెళ్ళి వాళ్ళకి నోటీస్ కూడా పెట్టినాం. మీ మీ ఆధారాలు తీసుకొని తహసీల్దార్ వారి కార్యాలయం దగ్గర మీరు హాజరైన యెడల మీ సమస్య పరిష్కరించబడిన చెప్పి వచ్చి ఇక్కడ నోటీస్కి అటెండ్ కమ్మని చెప్పి 9/5/25 పెట్టినాము. ఆ నోటీస్కి వాళ్ళు అవతల వాళ్ళు ముగ్గురు ఉన్నారు, ఇంకా వాళ్ళు ఎవరు రాలేదు. వాళ్ళ దరఖాస్తులు తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న పత్రాలు తీసుకొని ఏం రాలేదు ఇక్కడికి, తహసీల్దార్ దగ్గరికి తీసుకొని రాలేదని చెప్పి మళ్ళీ 14/5/25న వాళ్ళ ఫీల్డ్లేకే పోయి అక్కడికే ఆడకు పోయి వాళ్ళ ఆధారాలు, వాళ్ళ హక్కులు ఏముంది, వాళ్ళ పత్రాలు ఏమున్నాయని చూసి ఆర్ఎస్ఆర్ విస్తీర్ణానికి అడంగల్ విస్తీర్ణానికి ఇట్లా ఎక్కువ ఉంది, ఇట్లా తగ్గిస్తున్నామని చెప్పి అక్కడ పెద్ద మనుషుల సమక్షంలోన వాళ్ళందరి సమక్షంలోన చెప్పి చేయడం జరిగినది.
ఇంతకుముందు మీరే అతనే మధ్యవర్తిగా ఉండి మీకు డబ్బులు ఇచ్చి మరీ పనులు జరిపిస్తున్నారంట మేడం, నిజమేనా?
మధ్యవర్తిగా అంటే అది కాదు, మామూలుగా చేస్తుంటారు. అది ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలియదు. నా మీద ఆరోపణ ఏమని చేస్తున్నాడు, నా భూమి నాకు 15 సెంట్లు తగ్గించినావు, ఎందుకు తగ్గించినావు అని చెప్పి నా మీద ఆరోపణ చేస్తున్నాడు రంగస్వామి. అది ఎందుకు తగ్గించాల్సి వచ్చింది? ఆర్ఎస్ఆర్ విస్తీర్ణం కన్నా అడంగల్ విస్తీర్ణం ఎక్కువ చేసుకున్నాడు రంగస్వామి, అడంగల్ నందు ఎక్కువ చేసుకున్నాడు. ఇప్పుడు ఫీల్డ్ మీద ఉండేది 53 సెంట్లు మాత్రమే. సర్వేర్ ఇచ్చిన రిపోర్టు మేరకు ఫీల్డ్ మీద అతను పంట పెట్టి దున్నుతాండేది వచ్చి 53 సెంట్లు మాత్రమే. ఇప్పుడు ప్రజెంట్ అతని పేరు 55 సెంట్లు పెట్టి మిగతాది వాళ్ళదే వాళ్ళ హక్కుల మేరకు సర్వే రిపోర్ట్ మేరకి ఎంతైతే ఉన్నదో దాని ప్రకారం మేము చేసినాం. 1.40 సెంట్లకి చేయడం జరిగింది.